ముందు మీకు నేను ఉల్లి chutney చేసి చూపిస్తానండి. చాలా సింపుల్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ దోశతోని. సో ముందుగా మీరు ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయల్ని వేడి నీటిలో ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా ఎండుమిరపకాయలు నానబెట్టిన వల్ల పచ్చడి అనేది మంచి కలర్ వస్తుందండి, అందుకే నానబెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలన్నీ ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి, ఎందుకంటే మనం మిక్సీయే చేస్తాం కాబట్టి. అలాగే చిన్న గోలీ సైజ్ అంత చింతపండుని కొంచెం నీటిలో వేసుకొని నానబెట్టుకొని ఈ మిక్సీ జార్లో వేసేసుకోండి. అలాగే చిన్న ముక్క బెల్లం కూడా వేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకండి, నార్మల్గానే మిక్సీ చేసుకోవాలి. ఇలా థిక్గా అవ్వాలన్నమాట. మరీ పేస్ట్ లాగా చేసుకోకండి, కొంచెం కచ్చా పచ్చాగా చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోని ఒక one and half tablespoon oil వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం మినప్పప్పు, ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మినప్పప్పు గోల్డెన్ కలర్ వచ్చిందనుకోండి, మీరు పచ్చడి తింటున్నప్పుడు మినప్పప్పు నోటి తగిలితే క్రిస్పీగా ఉంటుందన్నమాట, కరకరలాడుతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకున్నాను అనుకోండి, పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత రెండు ఎండుమిరపకాయలు, కారం కొంచెం మీరు ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని, మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఇదంతా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అంటే ఆయిల్ సపరేట్ అయిపోవాలన్నమాట, అప్పటి వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుందండి, కొంచెం డార్క్ కలర్ వస్తుంది. ఇప్పుడు మీరు చెక్ చేసుకోండి ఉప్పు సరిపోయిందో లేదో. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది, ఉప్పు పులుపు అన్నీ చాలా టేస్టీగా ఉంది పచ్చడి. చూడండి ఇక్కడ ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడి అంతా ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఉల్లి chutney. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. రెండో chutney కొబ్బరి ఇంకా పల్లీలతోనండి, చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ దోశతోని. ముందుగా కడాయిలోని ఒక one and half tablespoon oil వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పుతోని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే కొబ్బరి ఇంకా పల్లీల్లోని స్వీట్ ఉంటుందండి, మీరు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నా కూడా అంత కారంగా అనిపించదు అనమాట. సో నేను ఇక్కడ పెద్ద సైజు పచ్చిమిరపకాయలే ఒక ఆరేడు వేసుకున్నాను. సో అలాగే ఏ కప్తో మీరు పల్లీలు తీసుకున్నారో అదే కప్పుతో కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవి పచ్చి కొబ్బరి ముక్కలు అనమాట. అండ్ ఈ కొబ్బరి ముక్కలు కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసిన వల్ల ఏమవుతుందంటే ఈ పచ్చడి రెండు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే ఒక పది పన్నెండు వెల్లుల్లి కూడా వేసుకోండి తొక్క తీసుకొని. వెల్లుల్లి వల్ల కూడా ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. లాస్ట్లోని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. అంటే ఈ కొబ్బరి ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత లాస్ట్లో అనమాట. వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టుకోండి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లో ఇదంతా వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం మినప్పప్పు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేశాక మిక్సీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఈ పచ్చడంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది కొబ్బరి ఇంకా పల్లీ పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడంతా తీసుకొని గిన్నెలో ఎత్తి పెట్టేసుకోవాలి.